ఏపీడిఎస్సిలో రెస్పాన్స్ షీట్లో చూసినటువంటి ఆన్సర్లు డౌట్ ఉన్నట్లయితే మీరు అబ్జెక్షన్ ఎలా రైజ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. మొదట మీ మొబైల్లో ఉన్నటువంటి ఏదైనా ఒక బ్రౌజర్ని తీసుకోండి. ఆ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఏపీడిఎస్సి అని సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి. మొదటి ఆప్షన్ ఏపీడిఎస్సి వస్తుంది. అందులో ముఖ్యంగా ముందు చేయాల్సింది ఏంటంటే, ఈ ఇక్కడ మనకి సంబంధించిన కీ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఈ ఆప్షన్ ఈ ఆప్షన్ అనేది మీరు ముందుగా క్లిక్ చేస్తే పదిహేడు పద్దెనిమిది, ఈ పదిహేడు పద్దెనిమిది ఈ రెండు నెంబర్లకు సంబంధించి మనకి కీ అనేది ఉంటుంది. ఆ కీ ఓపెన్ చేయాలి ముందు. ఆ కీ అనేది ఓపెన్ చేస్తే మనకి ఇలాగా పీడిఎఫ్ అనేది వస్తుంది. అందులో మీరు ఏదైతే క్వశ్చన్కి ఆన్సర్ తప్పు లేదా ఒకవేళ అది అవుట్ ఆఫ్ the syllabus వచ్చినట్టు మీరు భావిస్తే, ఆ క్వశ్చన్ మీరు ముందుగా ఆ క్వశ్చన్ నెంబర్ అనేది ఐడెంటిఫై చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ నెంబర్ ఇరవై మూడు. క్వశ్చన్ ఐడి కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబరు, క్వశ్చన్ ఐడి. అయితే ముఖ్యంగా క్వశ్చన్ ఐడి అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బాగా గమనించండి, ఏడు వన్ ఏడు వేల మూడు వందల ఎనభై మూడు అంటే త్రీ ఎయిటీ త్రీ అనేది గుర్తుపెట్టుకోండి బాగా. ఆ క్వశ్చన్కి సంబంధించి నేను అబ్జెక్షన్ రైజ్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఏం చేయాలంటే ఈ నెంబర్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఈ నెంబర్ బాగా నోట్ చేసుకోండి. ఈ నెంబర్ని నోట్ చేసుకొని మనం ఏం చేయాలంటే మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసి పైకి వెళ్తే మీ క్యాండిడేట్ లాగిన్ ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్ అవ్వండి. లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి సర్వీసెస్ బటన్ ఓపెన్ చేస్తే అబ్జెక్షన్ ఎంట్రీ అనేసి మనకి చివరి ఆప్షన్, చివరి ఎండింగ్ ఆప్షన్ అనేది చూపిస్తుంది. ఈ చివరి ఎండింగ్ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు బాగా గమనించండి, మొదటి ఆప్షను పోస్ట్ ఆఫ్ ఎగ్జామ్, మనం ఏ ఎగ్జామ్ అయితే రాసామో ఆ ఎగ్జామ్ సెలెక్ట్ చేయండి. అంటే కొంతమంది ఎస్ఏపిఈ, ఇంకొంతమంది పీడీ రాసి ఉంటారు. ఎందులో డౌట్ ఉంటే అందులోది సెలెక్ట్ చేయండి. తర్వాత క్వశ్చన్ ఐడి మనం అనుకున్నాం ఇందాక ఒక క్వశ్చన్ గురించి మనం నార్మల్గా డిస్కస్ చేసుకున్నప్పుడు ఆ క్వశ్చన్ నెంబరు ఏదైతే ఉందో దాన్ని మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత అబ్జెక్షన్ టైప్, అది ఇన్కరెక్టా లేకపోతే ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్ట్ అని, లేదా మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ అంటే రెండు క్వశ్చన్ రెండు ఆన్సర్లు కరెక్ట్ అవ్వడం కానీ, లేదా ఇన్కరెక్ట్ ఆన్సర్ కీ కీ అనేది తప్పివ్వడం కానీ, ట్రాన్స్లేషన్ ఎర్రర్ అంటే మీరు బాగా గమనించినట్టయితే గడ్స్మిత్కి సంబంధించి ఇంగ్లీష్లో వచ్చి గ్రాండ్ ఫాదర్ అని, తెలుగులో ఫాదర్ అని అడగడం జరిగింది. అలాంటివి ట్రాన్స్లేషన్ ఎర్రర్ కానీ, అవుట్ ఆఫ్ సిలబస్, సిలబస్ నుంచి బయట నుంచి సిలబస్ బయట నుంచి ఇవ్వడం కానీ జరిగితే, లేదా ఎనీ అదర్ అనేది ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది మీరు ఇక్కడ ఈ బుక్లో నుంచి ఉంటుంది, ఇలా ఇలా ఉంది అనేసి మీరు పూర్తి వివరణ అనేది అక్కడ మీరు మీ పరిభాషలో మీరు తెలియజేసుకొని సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత ఇలాగా బటన్ అనేది ఇలాగ సక్సెస్ఫుల్ సబ్మిటెడ్ అని వస్తుంది. ఆ తర్వాత అబ్జెక్షన్ రిపోర్ట్ అనేసి ఇక్కడ పైన పైన ఈ అబ్జెక్షన్ ఎంట్రీకి పైన ఉన్నటువంటి ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ మీరు పెట్టినటువంటి అబ్జెక్షన్ అనేది కనబడుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలాగా మీకు సంబంధించిన అబ్జెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు అబ్జెక్షన్ అనేది చేయాల్సి వస్తుంది. ఆ అబ్జెక్షన్ కనుక కరెక్ట్ అయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు యాడ్ మార్క్ అనేది ఇస్తారు. ఇది బాగా గమనించండి. Thank you.